ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో BRS అధినేత కేసీఆర్ పార్టీ నాయకులు కార్యకర్తలతో సమావేశమయ్యారు. జహీరాబాద్ నియోజకవర్గం నాయకులు కార్యకర్తలకు ఆయన దిశానిర్దేశం చేశారు. సమావేశంలో కోహీర్, జహీరాబాద్, ఝరాసంగం, మొగడంపల్లి మండలాల నుండి BRS నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు. ఝరాసంగం నుండి 50 మంది పార్టీ నేతలు పాదయాత్రగా తరలివచ్చారు. కేతకి సంగమేశ్వర స్వామివారి ప్రసాదాన్ని కేసీఆర్కు అందించారు.
ఒక సంవత్సరం జరిగిపోయింది. సంగమేశ్వర రాన్నే పన్నది, బసవేశ్వర రాన్నే పన్నది, ఇలా కథ చూడాలి అని జరుగుతూ ఉంది. కాబట్టి మీరు కూడా పెద్ద ఎత్తున దయచేసి ఆ సభకు కదిలి రావాలి, అంత దూరమే ఉండదు. ఆ రకంగా ఫామ్ హౌస్ అంటే ఏముంటుంది? వారి ఉంటుంది, మాకు ఉంటుంది, అలా ఉంటుంది. Congress వాళ్ళు అయితే మంచి చేస్తే పాడబడి తవ్వచ్చు ఉంటుంది.
జహీరాబాద్లో పార్టీకి చెందిన కార్యకర్తలతో BRS నాయకుడు అధినాయకుడు కేసీఆర్ సమావేశమయ్యారు. వారు కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాము అందిస్తారు. రాము.
మూర్తి, సిద్దిపేట జిల్లా ఎర్రవల్లిలో ఉన్నటువంటి మాజీ సీఎం కేసీఆర్ వ్యవసాయ క్షేత్రంలో అయితే సంగారెడ్డి జిల్లాకు చెందినటువంటి కొందరు BRS నాయకులు అలాగే కార్యకర్తలు BRS అధినేత గులాబీ బాస్ తో సమావేశమయ్యారు. అయితే జహీరాబాద్ నియోజకవర్గానికి చెందినటువంటి ఝరాసంగం మండలం అలాగే మొగుడంపల్లి మండలాలకు చెందినటువంటి సుమారు 50 మంది BRS నాయకులు కార్యకర్తలు అయితే ఈ రోజు ఝరాసంగం నుండి ఎర్రవల్లి వరకు అయితే పాదయాత్రగా వీళ్ళు బయలుదేరినటువంటి పరిస్థితి. అయితే ఇక సీఎం కేసీఆర్, మాజీ సీఎం కేసీఆర్ ఫామ్ హౌస్ కు చేరుకొని అక్కడ జైరసంఘంలోని ప్రసిద్ధిగాంచినటువంటి కేతకి సంగమేశ్వర ఆలయంలో అయితే ప్రత్యేక పూజలు ఈ రోజు ఉదయాన్న నిర్వహించినటువంటి పరిస్థితి. అయితే స్వామివారి ప్రసాదాన్ని తీసుకొని పాదయాత్రగా వెళ్లి ఎర్రవల్లి ఫామ్ హౌస్ కు చేరుకొని మొత్తంలో మాజీ సీఎం కేసీఆర్ కి అయితే ఈ యొక్క ప్రసాదాన్ని వీరు అందజేశారు. అయితే ఈ నేపథ్యంలోనే జిల్లాలోని రాజకీయ పరిణామాలపై కూడా అదే విధంగా జరగబోయేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికలపై కూడా BRS అధినేత వీరికి దిశానిర్దేశాన్ని కూడా అందించినట్లు మనకు తెలుస్తుంది. పూర్తిగా చూసుకున్నట్టయితే జిల్లాలోని జరిగేటటువంటి ఈ యొక్క రాజకీయ పరిణామాలపై పూర్తిగా వీరికి అయితే దిశానిర్దేశాన్ని అందించినట్లయితే మనకు తెలుస్తుంది. మూర్తి.
రైట్, మరి కేసీఆర్ ప్రస్తుతం అయితే ఫామ్ హౌస్గా ప్రస్తుతం పరిమితమై ఉన్నారు. ఎలక్షన్స్ అయిన తర్వాత కేసీఆర్ బయటికి రాలేదు. అయితే స్టిల్ కేసీఆర్ పిలుపు ఇవ్వగానే కార్యకర్తలు రావడం జరిగింది. కార్యకర్తలు ప్రధానంగా కార్యకర్తలు కేసీఆర్ ఏమి దిశానిర్దేశం చేశారు? అక్కడ మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
అయితే మొత్తంలో చూసుకున్నట్టయితే రాబోయే స్థానిక సంస్థలపై ఎన్నికలపై అయితే ప్రత్యేక దృష్టి సారించినట్టయితే కేసీఆర్ ఊహము రచించినట్లయితే మనకు తెలుస్తుంది. జిల్లాలోని మెదక్ కావచ్చు, అలాగే సిద్దిపేట కావచ్చు, సంగారెడ్డి జిల్లాలకు సంబంధించినటువంటి ఈ యొక్క BRS నాయకులతోనైతే ఎప్పటికప్పుడు ఫోన్ లో కానీ లేదా ఫామ్ హౌస్ అయితే ఈ యొక్క కార్యకర్తలు అయితే తప్పించుకొని వారితో సమావేశం అవుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. మొత్తంలో చూసుకున్నట్టయితే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలపై అయితే ప్రత్యేక దృష్టి సారించి ఈ యొక్క BRS జెండా ప్రతి గ్రామ గ్రామాన ఎగిరేయాలన్నట్టుగైతే BRS అధినేత అయితే మనకు ఈ యొక్క వ్యూహాన్ని రచించినట్లయితే మనకు తెలుస్తుంది మూర్తి.
రైట్. మరి సిద్దిపేట అంటే కేసీఆర్, కేసీఆర్ అంటే సిద్దిపేట. అలాగే సిద్దిపేటలో కేసీఆర్ తర్వాత హరీష్ రావు కూడా వచ్చి ఆయన కూడా ఏంటంటే పూర్తిగా అంటే అక్కడ స్థిరత్వం, అలాగే ఏంటంటే కార్యకర్తలు పార్టీలో మంచి పట్టు సాధించిన సంగతి మనందరికీ తెలిసిందే. మరి ఇలాంటి సందర్భంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో, ఎందుకంటే గతంలో లోక్సభ పార్లమెంట్ ఎన్నికల్లో కొంతవరకు వెనుకబడిన సంగతి అయితే మనకు తెలుసు. అయితే సిద్దిపేట అటువైపు అయితే మాత్రం తప్పనిసరిగా BRS పార్టీ కొంత ఆధిక్యత సాధించింది. బట్ ఈ నేపథ్యంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో వాళ్ళు ఎంతవరకు సన్నద్ధతతో ఉన్నారు, వారికి ఎంతవరకు అవకాశాలు ఉన్నాయి?
మొత్తంలో చూసుకున్నట్టయితే సిద్దిపేటలో హరీష్ రావు, సిద్దిపేట అంటేనే హరీష్ రావు, హరీష్ రావు అంటేనే సిద్దిపేట అన్నట్టయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అయితే అందరికీ తెలిసిన విషయమే. అయినప్పటికీ Congress పార్టీ ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిందో ఆ అధికారంలోకి వచ్చినటువంటి అప్పటి నుంచి అయితే మొత్తం Congress అలాగే బీజేపీ పార్టీలు కూడా పెద్ద ఎత్తున అయితే సన్నద్ధమవుతున్నాయి. స్థానిక సంస్థల ఎన్నికలు కావచ్చు, అలాగే మొత్తంలో సిద్దిపేటలో బీజేపీ కానీ Congress కానీ ముందుండి ఖచ్చితంగా BRS పార్టీని అంతం చేయాలన్నట్టు అయితే పట్టుతో ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే అటు బీజేపీ నుంచి రఘునందన్ రావు కూడా మంచి పట్టున్న వ్యక్తి, జనాల్లోకి ప్రతి ఒక్కరితో కలియదిరిగేటటువంటి మనిషి అయితే రఘునందన్ రావు. అలాగే పూజల హరికృష్ణ కూడా ఈ మధ్య బాగానే, ఎందుకంటే Congress తరఫున కూడా పెద్ద ఎత్తున జనాల్లోకి వెళ్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మొత్తంలో చూసుకున్నట్టయితే ఏది ఏమైనా BRS పార్టీ సిద్దిపేట అంటే BRS పార్టీ కాకుండా Congress బీజేపీలు కూడా స్థానిక సంస్థల ఎన్నికలపై అయితే ప్రత్యేక దృష్టి సారించి మొత్తంలో BRS పార్టీని అంతమొందేందుకైతే ప్రయత్నాలు జరుగుతున్నటువంటి పరిస్థితి అయితే జిల్లాలో ఉంది మూర్తి.
రైట్ రాము, మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తే మూడు పార్టీలు హోరాహోరీగా పోటీ చేసి అలాగే ఏంటంటే తప్పనిసరిగా స్థానిక సంస్థల ఎన్నికల్లో తమ పై చేయి సాధించాలని పట్టుదలతో ఉన్నట్టు తెలుస్తుంది. తప్పనిసరిగా మరి ఫ్యూచర్లో ఏం జరుగుతుందో చూద్దాం. Thank you Ramu, thanks for update.
ఇక్కడ కథ చూడాలి.
అది జరుగుతూ ఉంది. కాబట్టి మీరు ఫామ్ హౌస్ అంటే ఈడ ఏముంటుంది? వారి ఉంటుంది, మాకు ఉంటుంది, అలా ఉంటుంది. Congress వాళ్ళు అయితే మంచి చేస్తే పానబడి అవ్వచ్చు. రాగత దీన్ని ఫామ్ హౌస్ అని మనం బదనాం చేసి అంతే కదా. నేను ఏమంటున్నా అంటే అన్ని మబ్బులు విడిపోయినట్టు ప్రజలకు అన్నీ తెలిసిపోతుంది. మంచి ఏంది, చెడ్డ ఏంది, ఏం జరిగింది కూడా ప్రతిపాదిస్తుంది. ఏంటంటే ఒక సంవత్సరం జరిగిపోయింది, సంగమేశ్వర రాన్నే పన్నది, బసవేశ్వర రాన్నే పన్నది, ఇలా కథ చూడాలి అని జరుగుతూ ఉంది. కాబట్టి మీరు కూడా పెద్ద ఎత్తున దయచేసి ఆ సభకు కదిలి రావాలి, అంత దూరమే ఉండదు. ఫామ్ హౌస్ అంటే ఈడ ఏముంటుంది? వారి ఉంటుంది, మాకు ఉంటుంది, అలా ఉంటుంది. Congress వాళ్ళు అయితే మంచి చేస్తే పానబడి అవ్వచ్చు. రాగత దీన్ని ఫామ్ హౌస్ అని మనం బదనాం చేసి అంతే కదా. నేను ఏమంటున్నా అంటే అన్ని మబ్బులు విడిపోయినట్టు ప్రజలకు అన్నీ తెలిసిపోతుంది. మంచి ఏంది, చెడ్డ ఏంది, ఏం జరిగింది కూడా ప్రతిపాదిస్తుంది. ఏంటంటే ఒక సంవత్సరం జరిగిపోయింది, సంగమేశ్వర రాన్నే పన్నది, బసవేశ్వర రాన్నే పన్నది, ఇలా కథ చూడాలి అని జరుగుతూ ఉంది. కాబట్టి మీరు కూడా పెద్ద ఎత్తున దయచేసి ఆ సభకు కదిలి రావాలి, అంత దూరమే ఉండదు. ఫామ్ హౌస్ అంటే ఈడ ఏముంటుంది? వారి ఉంటుంది, మాకు ఉంటుంది, అలా ఉంటుంది. Congress వాళ్ళు అయితే మంచి చేస్తే పానబడి అవ్వచ్చు. రాగత దీన్ని ఫామ్ హౌస్ అని మనం బదనాం చేసి అంతే కదా. నేను ఏమంటున్నా అంటే అన్ని మబ్బులు విడిపోయినట్టు ప్రజలకు అన్నీ తెలిసిపోతుంది. మంచి ఏంది, చెడ్డ ఏంది, ఏం జరిగింది కూడా ప్రతిపాదిస్తుంది. ఏంటంటే ఒక సంవత్సరం జరిగిపోయింది, సంగమేశ్వర రాన్నే పన్నది, బసవేశ్వర రాన్నే పన్నది, ఇలా కథ చూడాలి అని జరుగుతూ ఉంది. కాబట్టి మీరు కూడా పెద్ద ఎత్తున దయచేసి ఆ సభకు కదిలి రావాలి, అంత దూరమే ఉండదు.
ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో BRS అధినేత కేసీఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలతో సమావేశమయ్యారు. జహీరాబాద్ నియోజకవర్గం నాయకులు, కార్యకర్తలకు కేసీఆర్ దిశానిర్దేశం చేశారు. సమావేశంలో కోహీర్, జహీరాబాద్, ఝరాసంగం, మొగడంపల్లి మండలాల నుండి BRS నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఝరాసంగం నుండి 50 మంది పార్టీ నేతలు పాదయాత్రగా తరలివచ్చారు. కేతకి సంగమేశ్వర స్వామి ప్రసాదాన్ని కేసీఆర్కి వారు అందించారు.
ఒక సంవత్సరం జరిగిపోయింది, సంగమేశ్వర రాన్నే పన్నది, బసవేశ్వర రాన్నే పన్నది, ఇలా కథ చూడాలి అని జరుగుతూ ఉంది. కాబట్టి మీరు కూడా పెద్ద ఎత్తున దయచేసి ఆ సభకు కదిలి రావాలి, అంత దూరమే ఉండదు. ఫామ్ హౌస్ అంటే ఈడ ఏముంటుంది? వారి ఉంటుంది, మాకు ఉంటుంది, అలా ఉంటుంది. Congress వాళ్ళు అయితే మంచి చేస్తే పానబడి అవ్వచ్చు.